ప్రకాశం జిల్లాలోని ఈ ఏడాది దీపావళి కాంతులు సామాన్యులకు అందనంత దూరంలో ఉన్నాయని చెప్పవచ్చు. ఏది కొనాలన్న పరుసు చెక్ చేసుకునే పరిస్థితులు ఏర్పడ్డాయి. టపాసులు కొందామని కొట్టుకెళితే కొవ్వొత్తులు తప్ప కాకరొత్తులు కొనే పరిస్థితి లేదు. దర్శి నియోజకవర్గంలోనే కాదు, రాష్ట్రం మొత్తం పరిస్థితి ఇలాగే ఉందని చెప్పవచ్చు. అసలు ధరకంటే 4 రెట్లు అధికంగా వ్యాపారులు సామాన్య ప్రజలు దగ్గర గుంజేస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నిస్తే క్రింది స్థాయి నుంచి ఖర్చులు పెరిగాయి అనే సమాధానం తప్ప మరో మార్గం లేదంటున్నారు. మిరపకాయ బాంబులు కొనాలంటే ఘాటెక్కి సామాన్యుడికి మంట పుడుతుంది. చిచ్చుబుడ్లు కొనలంటే చిర్రెత్తుకొస్తుందని, కాకరొత్తులు కొనలేక కొవ్వొత్తుల కాంతులతోనే కాలం వెళ్లదీసే పరిస్థితి ఉంది. అధికారులు మాత్రం అధిక ధరల విషయమై నోరుమేదపలేని పరిస్థితి. దీనితో సామాన్య ప్రజలు దీపావళి మందులు కొనలేక వర్షం పడితే చాలు పండగ పూర్తి అయిపోతుందని దేవుడి మీద భారం వేస్తున్నారు.
ఈ రేట్లు చెప్పండి ఒకసారి.
ఇది వచ్చేసి 20 రూపాయలు పీస్ అండి.
ఓకే.
ప్యాకెట్ వచ్చేసి.
ఓకే.
ప్యాకెట్ వచ్చేసి 300 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఈ ప్యాకెట్ వచ్చేసి 400 రూపాయలు పడుతుంది.
ఓకే.
ఇది ప్యాకెట్ వచ్చేసి 500 రూపాయలు పడుతుంది.
ఓకే.
కొన్ని రకాలైతే 200 రూపాయలకు కూడా వస్తుంది. పిచ్చిబుడ్డి 50 రూపాయలకే వస్తుంది మా దగ్గర.
ఓకే.
అది మా దగ్గర కొత్త కొత్త మోడల్ రకాలు చాలా ఉంటాయి.
కాకరొత్తులు?
కాకరొత్తుల ప్యాకెట్ వచ్చేసి 20 రూపాయలు మాత్రమే మా దగ్గర
ఓకే.
ఉంటాయి మా దగ్గర.
ఓకే.